అమ్మయ్య, మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి మన రాష్ట్రానికి వచ్చారండి, తాడేపల్లి. అవును, గవర్నర్ గారిని కలవటం కోసం వచ్చారు. గవర్నర్ గారిని ఎందుకు ఎలాగంటే అతని శ్రీమతి సతీమణి భారతీ మేడంను కూడా వెంట పెట్టుకుని గవర్నర్ నజీర్ని కలిశారట ఈ లిక్కర్ స్కామ్ విషయంలో. ఎందుకంటే జగన్ గారికి మొన్నటిదాకా ఎంతో కొంత ధైర్యంగా ఉంది, ఈ లిక్కర్ స్కామ్లో ఏదన్నా ఒడ్డున పడతాయేమో, మన దగ్గర ఏమి డిజిటల్ ట్రాన్సాక్షన్స్ కాదు, అంతా నగదు బదిలే, దొరకకుండా మేనేజ్ చేసాం, పర్వాలేదు అనుకున్న అతనికి ఈ లిక్కర్ స్కామ్లో దొరికినటువంటి డబ్బు, ఈ స్కామ్ ద్వారా చేసినటువంటి డబ్బు ఏదైతే ఉందో, ఈ నగదు రూపంలో వచ్చిన డబ్బుని కొంతవరకు భారతీ సిమెంట్స్లో పెట్టారని చెప్పేసి సిట్ అధికారులు విచారణలో తేలడంతో, ప్రాథమికంగా తేలడంతో మరి భారతీ సిమెంట్కి సంబంధించినటువంటి అకౌంటెంట్ని పట్టుకెళ్ళి కస్టడీలో వేశారు. మరి అతను నోరు విప్పితే చాలా విషయాలు బయటకు వస్తాయి. దీంతో జగన్ గారికి భయం పట్టుకుంది. ఈ సిట్ వాళ్ళు మామూలుగా లేదు, సిట్ అధికారులు ఎక్కలేని విషయాలన్నీ బయట పెట్టేలా కనపడుతున్నారు. ముందుగా గవర్నర్కి దగ్గరికి వెళ్ళి తను చెప్పాలనుకున్నది ఏదో చెప్పేస్తే బెటర్ కదా అనే ఆలోచనకు వచ్చి మరి భారతీ సిమెంట్స్కి ఎండి అయినటువంటి అతని శ్రీమతి భారతీ మేడం కూడా వెంట పెట్టుకుని గవర్నర్ని కలవటం జరిగింది. సాధారణంగా ఇటువంటి విషయం వచ్చినప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, మద్యం కుంభకోణం ప్రజల ప్రాణాలతో చెలగాట వాడుతున్నారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళని ఓ రేంజ్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మాత్రమే కాదు రాష్ట్ర ప్రజలు కూడా ఆడుకుంటున్న సమయంలో జగన్ గారు పార్టీలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు తీసుకుని గవర్నర్ కావాల్సిన అవసరం ఉంది. కానీ ఇతను ఎవరిని తీసుకెళ్లకుండా కేవలం భారతీ మేడంని వెంట పెట్టుకుని వెళ్ళటం వెనక ఉన్న రహస్యం ఏంటి అన్నది ఎవరికి అర్థం అవట్లేదు. చాలామంది చెప్పేది ఏంటంటే డెఫినెట్గా మద్యం కుంభకోణం బయటపడతా ఉంది, అనేక రహస్యాలు బయటకు వచ్చేస్తున్నాయి, సిట్ అధికారులు ఒక నివేదిక గవర్నర్ గారు కూడా పంపించేశారు, సో ఆయన దగ్గర పక్కా సమాచారం ఉన్నది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ పెద్దలు తీసుకుని గవర్నర్ గారి దగ్గరికి వెళ్తే గవర్నర్ గారు ఏమాత్రం స్లిప్ అయినా మద్యం కుంభకోణంలో మీరు ఇలా చేశారట అలా చేశారట ఏదైనా వదిలినా కూడా ఉన్నటువంటి నాయకులకి తెలిసిపోతుంది, జగన్ బండారం బయటపడిపోతుంది, ఉన్న నలుగురు కూడా లేకుండా పోతారని భయపడిపోయి అతని శ్రీమతిని కేవలం భారతీ మేడం మట్టుకు మాత్రమే తీసుకెళ్లారు. ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ కుంభకోణం సంబంధించిన డబ్బుని ఎక్కడెక్కడ పెట్టారని గతంలో మనం చెప్పుకున్నాం. కొన్ని కొన్ని సినిమా నిర్మాణాల్లో పెట్టారు, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్లో పెట్టారు, ఇలా మనం అనుకున్నాం కదా. వీటితో పాటు సింహభాగం సొమ్ముని పట్టుకెళ్ళి భారతీ సిమెంట్స్లో పెట్టుబడిగా పెట్టాడు. ఇది సిట్ అధికారుల విచారణలో పక్కాగా తేలిపోయింది. అందుకే అకౌంట్ను పట్టుకెళ్ళి వేసారు. మరి ఇది పూర్తి విచారణ చేసి, సమగ్రమైన విచారణ చేసి మరి ఈ కుంభకోణాన్ని బయట పెట్టి భారతీ సిమెంట్స్లో ఈ డబ్బు పెట్టారనే విషయం తెలిస్తే జగన్ అరెస్ట్ అవడం ఖాయం, పక్కనెట్టండి. జగన్ అరెస్ట్ మాట ఎలా ఉన్నా జగన్ కోటరీలో ఉన్నటువంటి ఈ వైసీపీ నాయకులు కూడా ఒక విధమైనటువంటి జగన్ మీద ఒక అసహ్యం కలిగే పరిస్థితి వచ్చేస్తుంది. ఇదేంటి ఇతను బొత్తిగా ఎంత దారుణంగా చేశాడా, ప్రజలు ప్రాణాలతో చెలగాట వాడుకున్నాడా, ప్రజలు ప్రాణాలను గాల్లో కలిసిపోవటం కోసం ఇతను స్వార్థానికి పోయాడా, ఇతనా ముఖ్యమంత్రి, ఇతని దగ్గర మనం పనిచేసామని చెప్పేసి వీళ్ళ మనసులో ఒక చెడ్డ భావం జగన్ మీద కలగొచ్చు, కలగనాకు అవకాశం ఉంది. నెక్స్ట్ జరగబోయేది కూడా అదే. అది తెలుసు జగన్ గారికి. ఏమాత్రం బయటకు వచ్చినా నా కూడా ఉండే కోటరీ దూరం అయిపోద్ది. ఆల్రెడీ ప్రజలు మ్యాక్సిమం దూరం అయిపోయారు, ఇంకా నాయకులు కూడా మ్యాక్సిమం దూరం అయ్యారు. గ్రామాల్లో ఉన్న కార్యకర్తల్లో కూడా పెద్దగా లేదు. దీనికి కారణం బాబు జాబ్ గ్యారంటీ, బాబు షూరిటీ అనే కార్యక్రమానికి, మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికి పెద్దగా సక్సెస్ఫుల్ రేట్ రావటం లేదు. సో ఇవన్నీ చూసుకుంటే సామాన్య ప్రజల్లో కూడా వైసీపీ మీద ఈ మద్యం కుంభకోణం వచ్చిన తర్వాత వైసీపీ మీద ఒక విధమైనటువంటి అసహనం, చిరాకు కలిగింది. దీనికి తోడు అసలు విషయం, అసలు వ్యవహారం పూర్తిగా బయటకు వచ్చేస్తే కూడా ఉండే నలుగురు ఐదు నాయకులు కూడా లేకుండా పోతారని చెప్పేసి అతను భయపడి కేవలం భారతీ మేడం మట్టుకు మాత్రమే గవర్నర్ దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. చూద్దాం, సిట్ అధికారుల విచారణలో ఇంకా ముందు ముందు సంచలనాత్మకమైనటువంటి అనేక విషయాలు బయటపడే అవకాశం స్పష్టంగా ఉంది. Thank you.